హలో హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనకి విజయవాడ బందర్ రోడ్డు పప్పుల మిల్ సెంటర్ టీవీఎస్ షోరూమ్ దగ్గర నుంచి సుమారుగా కిలోమీటర్న్నర దూరం ఉండే తాడిగడప డొంక రోడ్డు 33 అడుగుల రోడ్డు ఫేసింగ్ ఇళ్లకు దగ్గరగా ఉండే ఒక ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ మీరు చూడవచ్చు, అంతా కూడా రెసిడెన్షియల్ జోను, 33 అడుగుల రోడ్లో ఉండే ల్యాండ్ అనమాట ఇది. ఇది సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు 28 వెడల్పు 44 లోతు అయితే వస్తుందండి. మొత్తం ఈ 144 గజాల ల్యాండు మనకి గజం కేవలం 41,500 రూపాయలు చొప్పున, అంటే 60 లక్షల రూపాయలకి గుట్టబేరంగా సేల్కి వచ్చిందండి. 3 సెంట్ల ల్యాండు. సో ఎవరైతే తాడిగడప డొంక రోడ్డు ఏరియా, యనమల కుదురు, మన పార్థసారథి కళ్యాణ మండపం దగ్గరలో రెసిడెన్షియల్ ల్యాండ్ కావాలనుకుంటే కనుక తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి అన్ని రకాల సౌకర్యాలు కూడా ఉన్నాయి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి డైరెక్ట్గా లైవ్లో విజిట్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి.